ఈ దోశ కోసమని ఒక మిక్సీ జార్లో ఒక కప్పు బొంబాయి రవ్వ, రెండు టేబుల్ స్పూన్లు గోధుమ పిండిని వేసుకొని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక కప్పు పెరుగు, రెండు టేబుల్ స్పూన్లు నీళ్లు వేసుకొని కొద్దిగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. తర్వాత నెయ్యి కారం కోసమని ఒక బౌల్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి, టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఒక
కారాన్ని కలుపుకున్న తర్వాత దోశల పిండిని చూద్దామండి. దోశల పిండి ముందు కన్నా కొద్దిగా గట్టిగా అయింది. ఇప్పుడు ఈ దోశల పిండిని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ జారుగా కలుపుకోవాలి. తర్వాత పిండిలో ఒక టీ స్పూన్ వంట సోడా, వంట సోడా పైన ఒక టేబుల్ స్పూన్ నీళ్లు వేసుకుని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి ప్యాన్ని మీడియం ఫ్లేమ్లో వేడి చేసి ప్యాన్ పైన కొద్దిగా నెయ్యి వేసి దాన్ని టిష్యూతో తుడిచేసేసి పిండిని వేసి స్ప్రెడ్ చేసి దోశ పైన నెయ్యి కారాన్ని అప్లై చేసి దోశ ఎర్రగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమేనండి.